nallamala అంటేనే అష్టసిద్ధులకి నవ విధమైన భక్తి మార్గాలకి ప్రతీకమైనటువంటి ప్రదేశమే కాక నవనిధి ఐశ్వర్యాలకి కూడా మూలమైనటువంటి ప్రాకామ్య సిద్ధింపజేసే సిద్ధక్షేత్రంగా చెప్పబడి ఉంటుంది. ఎందరో సిద్ధులు, యక్షులు, యతులు, గంధర్వులు, దేవతలు అందరూ కూడా ఇక్కడ వాళ్ళ యొక్క ఇష్టకామ్యాల్ని సిద్ధింపజేసుకోవటానికి వివిధ రకమైన భక్తి మార్గాల్లో ఆ సిద్ధుల్ని సిద్ధింపజేసుకున్నారు అని చెబుతూ ఉంటారు. అటువంటి సిద్ధక్షేత్రాల నివాసమైన ఈ nallamala రహస్య ప్రాంతంలో ఒక సిద్ధక్షేత్రమే ఈ istakameswari ఆలయం అని చెబుతూ ఉంటారు. ఏమిటండి istakameswari అంటున్నారు?